M NEWS కి స్వాగతం. కేశవరం గ్రామానికి చెందిన కరుణామయ యూత్ ఫ్రెండ్స్ సర్కిల్ సభ్యులతో పాటు మరికొంతమంది దాతల సహకారంతో ప్రతి నెల ఒక్కసారి కష్టాల్లో ఉన్న నిరుపేదలైన ఒక్కొక్కరికి గత కొన్నేళ్లుగా ఆర్థిక సహాయం అందజేస్తున్నారు. ఈ నెల కేశవరం గ్రామానికి చెందిన అనారోగ్యంతో బాధపడుతున్న నిరుపేద వృద్ధురాలైన చంద్రమల్ల చిన్నికి నాలుగు వేల రూపాయల ఆర్థిక సహాయం, ఇరవై ఐదు కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు, కూరగాయలను ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన బ్రదర్ ప్రసాద్ రెడ్డి, కేశవరం గ్రామీణ వైద్యులు అవ్వారు శివాజీ, వై శ్రీనివాస్ చేతుల మీదుగా కరుణామయ యూత్ సభ్యులు అందజేశారు. MANDAPETA మండలం కేశవరం గ్రామానికి చెందిన చంద్రమల్ల పోల ప్రతాప్ మరికొంతమంది మిత్రుల సహకారంతో కరుణామయ యూత్ ఫ్రెండ్ సర్కిల్ పేరుతో ఒక సేవా సంస్థ ఏర్పాటు చేసి గత కొన్నేళ్లుగా సంస్థ సభ్యులతో పాటు మరికొంతమంది దాతల సహకారంతో ప్రతి నెల ఒకరోజు నిరుపేద కుటుంబాన్ని గుర్తించి వారికి తమ సంస్థ ద్వారా చేయూతను అందిస్తున్నారు. ఈ నెల పోస్పో అశోక్ బాబు ఆధ్వర్యంలో కేశవరం గ్రామానికి చెందిన అనారోగ్యంతో బాధపడుతున్న చంద్రమల్ల చిన్ని వైద్యం కొరకు నాలుగు వేల రూపాయల ఆర్థిక సహాయంతో పాటు ఇరవై ఐదు కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు, కూరగాయలు, పండ్లు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ద్వారపూడి గ్రామానికి చెందిన బ్రదర్ ప్రసాద్ రెడ్డి, కేశవరం గ్రామీణ వైద్యులు అవ్వారు శివాజీ, వై శ్రీనివాస్ చేతుల మీదుగా బాధితురాలికి అందజేశారు. ఈ కార్యక్రమంలో యూత్ సభ్యులు చంద్రమల్ల సుధీర్, చుక్కా రాజేష్, చంద్రబోస్, రవికుమార్, నాగేంద్రబాబు, సూరిబాబు, కొత్తపల్లి సిద్ధు, బాబీ, సాగర్, అరుణ్ కుమార్, సుబ్బలక్ష్మి, సుమంత్, యార్లగడ్డ చిట్టి, శ్రీకాంత్, చింటూ, రాకేష్, యూత్ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కరుణామయ యూత్ ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో జరిగే ఈ సేవా కార్యక్రమంలో ఈ పాల్గొన్నందుకు పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మన ప్రసాద్ రెడ్డి గారు పాస్టర్ గారు ఆయన వాక్యం కూడా చెప్పి మనకి అందరికీ కొంచెం ఎంతో సేవా దృక్పథం నడవాలని కూడా తెలియజేశారు. ఈ కార్యక్రమం మన అశోక్ గారు అందరూ యూత్ సభ్యులందరూ కూడా చాలా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇంకా ముందు ముందు తీసుకెళ్ళి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఎంతోమందికి ఆదర్శంగా నిలిచి చాలా సేవ చేయాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొని పాల్గొనుకున్నందుకు నాకు కూడా చాలా ఆనందదాయకంగా ఉంది. పేదలకి, నిరుపేదలకి, బాగా ఆరోగ్య పరిస్థితి బాగున్న వాళ్ళకి గుర్తించి ఈ సేవని, చిన్న సేవని అందించి ఆయన వాళ్ళు వచ్చిన ఆదాయంలో కొంత తీసుకుని అందరినీ గ్యాదర్ చేసి చాలా కష్టపడి సేవ ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ఇలా చేసి చాలా ఎంతో ఈ సంస్థను ఎంతో నేషనల్ లెవెల్కి తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
వందనాలండి. మరి ఈరోజు మన కేశవరం గ్రామంలో మన కేశవరంలో కరుణామయ యూత్ ఫ్రెండ్స్ సర్కిల్ అని ఒక స్వచ్ఛ సేవా సంస్థ స్థాపించి గత ఇరవై సంవత్సరాలుగా ఈ యొక్క సేవా కార్యక్రమాలని మరి కొనసాగించడం జరుగుతుంది. ఈ యొక్క కరుణామయ యూత్ ఫ్రెండ్స్ సర్కిల్లో ఉన్నటువంటి సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా కూలి పని చేసుకునేటువంటి వారే అయినప్పటికీ వారు చేసుకున్నటువంటి రోజువారీ కూలిలోనే ప్రతి నెల మరి ఎంతో కొంత కొంత సొమ్మును ఈ యొక్క పేదలకు మరి సహాయంగా అందించాలనేటువంటి మరి ఆశతో మరి ప్రతి ఒక్కరు కూడా నెల నెల వారికి వచ్చినటువంటి కష్టార్జితం తీసినటువంటి సొమ్మును ఈ రీతిగా మరి నిరుపేదలైనటువంటి వారిని గుర్తించి, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి వారిని గుర్తించి వారికి ప్రతి నెల ఒక కుటుంబానికి మరి ఈ రీతిగా సహాయం చేయడానికి మరి యూత్ సభ్యులందరూ కూడా ఎంతగానో సహకరిస్తూ ఉన్నారు. ఈ యొక్క సహాయాన్ని బట్టి మరి మేము ఎంతగానో మా యొక్క యూత్ తరఫున మరి సహాయం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క సమయంలో మన కేశవరం గ్రామంలో మరి ఈ చంద్రమల్ల మరి చిన్ని అనేటువంటి ఈ యొక్క దీనస్థితిని గుర్తించి మరి ఈ నెలలో ఈ కార్యక్రమం చేయడానికి సహకరించినటువంటి ప్రతి యూత్ సభ్యులకి, అలాగే మరి వాట్సాప్ గ్రూప్ ద్వారా ఈ యొక్క కార్యక్రమాలు చూస్తూ మరి ఆ యొక్క కార్యక్రమాల ద్వారా మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నటువంటి మరి సహోదరులు ఉన్నారు, సహోదరులు ఉన్నారు. వారు కూడా మరి ఫోన్పే ద్వారా కూడా మాకు ఈ యొక్క సహాయానికి కావాల్సినటువంటి సొమ్మును వారు అందించడం జరుగుతూ ఉంది. వారికి కూడా యూత్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అదే రీతిగా ఈ యొక్క కార్యక్రమాల్ని ఇంతగా ముందుకు ఘనంగా జరిగించడానికి మరి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని, మరి ప్రతి వారు తమ యొక్క సేవా గుణాన్ని, తమ యొక్క మానవతా దృక్పథాన్ని చాటుకోవాలని మేము ఆశపడుతూ ఉన్నాం. మరి ఈ సమయంలో ఈ కార్యక్రమాన్ని చేయడానికి మన మధ్యకు మరి ముఖ్య అతిథిగా మరి విజయప్రసాద్ రెడ్డి అన్న గారిని పిలవగానే ఆయన సంతోషంగా ఒప్పుకుని మా మధ్యకు వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు మాకు ఎంతగానో సంతోషంగా ఉంది. అందును బట్టి అన్నయ్య గారికి యూత్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అదే రీతిగా మా యొక్క కరుణామయ యూత్ ఫ్రెండ్ సర్కిల్ కార్యక్రమానికి ఏ కార్యక్రమం తలపెట్టినప్పటికీ ప్రతి కార్యక్రమానికి కొండంత అండగా మమ్మల్ని ఎంతగానో ముందుండి ప్రోత్సహిస్తున్నటువంటి స్థానిక గ్రామీణ వైద్యులు ఆవారు శివాజీ గారు, అలాగే డాక్టర్ why Srinivas గారు మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తూ ఈ యొక్క కార్యక్రమాలు చేయడానికి మమ్మల్ని మరి ముందుకు నడిపిస్తూ ఉన్నారు. అలాగే మా మధ్య ఉన్నటువంటి సుబ్బలక్ష్మక్క కానీ, చిట్టక్క కానీ, మరి అమలక్క కానీ ఇలాంటి వారు కూడా మంచి మంచి సలహాలతోనూ వారి యొక్క సహాయంతోనూ మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తూ ఈ యొక్క కార్యక్రమాలు చేయడానికి మమ్మల్ని నడిపిస్తూ ఉన్నారు. వారికి కూడా మా యొక్క యూత్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ రీతిగా ఈ యొక్క కార్యక్రమాలు మరింతగా వారు రాబోయే కాలంలో మరి ముందు కొనసాగించడానికి ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించి మీ యొక్క మానవతా దృక్పథంతో ఈ యొక్క సేవా కార్యక్రమం ముందు కొనసాగించడానికి సహకరిస్తారని ఆశిస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.
చిట్టకు రెండు మాటలు మాట్లాడు, రెండే రెండు మాటలు. శివాజీ గారు
కూడా నా ధన్యవాదాలండి. అయితే కరుణామయ యూత్ మేము సాధించిన కాడి నుంచి కూడా నెలకే మేము ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు లేకపోతే యాభై రూపాయలు వేసుకుని ఒక రైస్ ప్యాకెట్ లేకపోతే ఒక ఐదు వందల రూపాయలు ఇచ్చేవాళ్ళు. దాన్ని అలాగా రెండు వందలకే చేసామండి. రెండు వందల తర్వాత ఒక ఐదు వందలు వేసుకోవాలనుకున్నాం. రెండు వందలు ఇచ్చేవాళ్ళు రెండు వందలు, మూడు వందలు ఇచ్చేవాళ్ళు మూడు వందలు, అలాగే ప్రతి ఒక్కరు కూడా ప్రతి నెల వేసుకుని నిరుపేదలకి ఇవ్వాలని మా యొక్క ఆశ. ఎంతో సంతోషంగా ఉండి మేము చేసినప్పుడల్లా మేము ఎంతో సంతోషపడుతున్నాం. అలాగే అన్నయ్య గారు, శ్రీనివాస్ డాక్టర్ గారు, శివాజీ డాక్టర్ గారు మాకు ఎంతో అండగా ఉండి మమ్మల్ని ముందుకి మేము వెనకాల మేము ఉన్నాం, మీరు వెళ్ళండి అని చేసి మాకు మమ్మల్ని ఎంతో సంతోషపడుతున్నారు. అన్నయ్య గారు కూడా మొన్న ఫోన్ చేసి తమ్ముడు నేను ఉన్నాను, మీకు మంచి మంచి సలహాలు చెప్తాను, మీరు ఎప్పుడు కూడా మానకుండా మీరు చక్కగా ఈ కార్యక్రమం జరిపించాలి అని కూడా అన్నయ్య గారు మొన్న ధైర్యంగా చెప్పారు. అలాగే మమ్మల్ని ఇంకా ముందుకి వెళ్ళేలాగా అన్నయ్య గారు కానీ డాక్టర్ గారు ఇద్దరు కూడా మమ్మల్ని దీవించాలని ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వందనాలు చెప్పుకుంటూ ఈ కార్యక్రమం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.